నమస్తే, నా పేరు రమణి, మాది హైదరాబాద్. ఈ కాంటెస్ట్ అమ్మమ్మ గారి ఊరు మాది బూర్గంపహాడ్, భద్రాచలం దగ్గర. అది ఒక పల్లెటూరు, చిన్న ఊరు, చల్లని గాలి. అందరం సెలవులకు వెళ్ళినప్పుడు ఎన్ని ఆటలు ఆడుకునే వాళ్ళము. నేలబండ, ముక్కులు గిల్లులు, అష్టాచమ్మ, వామన గుంతలు, దాడి, పచ్చీసు, దాగుడుమూతలు, ఇంకా ఎన్ని ఆటలు ఆడుకునే వాళ్ళము. అమ్మగారు అమ్మమ్మ గారు వంట చాలా బాగా చేసేవాళ్ళు. సున్నుండలు ఎంత రుచిగా ఉండేవో. సంక్రాంతికి రేగిపళ్ళు వచ్చేవి కదండి, రేగివడలు చేసి ఉంచేవారు. మా తాతగారు సాంబారు బాగా పెట్టేవాళ్ళు. ఎంత రుచిగా ఉందంటే ఎప్పటికీ మర్చిపోలేము. ఎండాకాలం అంటేనే పచ్చళ్ళ సీజను. ఆవకాయ పచ్చడి మా తాతగారు అందరికీ కలిపి పెట్టేవాళ్ళు. అమ్మమ్మ గారికి గేదెలు కూడా ఉండేవి. అమ్మమ్మ గారే పాలు పితికేవాళ్ళు. పెరుగు ఎంత గడ్డ పెరుగో చాలా బాగుండేది. అమ్మమ్మ గారు వాళ్ళకి బాగుండేది. సాయంకాలము అందరము పిల్లలందరం కలిసి స్నానాలు చేస్తూ చాలా బాగా ఎంజాయ్ చేసేవాళ్ళం. ముంజలు, ఐస్, పుల్ల ఐస్ అప్పుడు మీరు తిన్నారండి? మేము తిన్నాం, చాలా బాగుండేది. ఇసుకలో బొమ్మ ఇళ్ళు కట్టుకొని ఆడుకునేవాళ్ళం. అచ్చంగిల్లలు ఆడుకునేవాళ్ళం. పూర్వము చింతపండు ఇంట్లోనే గింజలు తీసుకునేవాళ్ళు. ఆ గింజలు మా కోసం ఉంచేవాళ్ళు. చింతపిక్కలు ఆడుకునేవాళ్ళం. సాయంకాలం చల్లని గాలికి ఊరంతా తిరుగుతూ అట్లా చెరువు గట్టు వెంబడికి వెళ్ళేవాళ్ళం. ఆ చెరువు దగ్గర చెలమ తీసుకొని నీళ్లు తాగేవాళ్ళం. భలే ఉండేవి. ఎండ ఎండాకాలం కదండి, రాత్రిపూట వాకిట్లో మంచాలు వేసుకొని కబుర్లు చెప్పుకుంటూ కథలు చెప్పుకుంటూ పడుకునేవాళ్ళం. అక్కడ రాములవారి గుడి ఉండేది, భలే ఉండేదిలే. మాది పెద్ద కుటుంబం, అందరు కలిసే కలిస్తే ఒక పండుగలాగానే ఉండేది. పిల్లలు ఆడుకునే వాళ్ళం, పెద్దలు అందరూ కలిసి మా కోసం వండి పెట్టేవాళ్ళు. మేము కూడా హెల్ప్ చేసేవాళ్ళం. అంటుకునే ఆటలు, అబ్బా ఎంత సరదాగా ఉండేదో. అది తలుచుకుంటేనే మాకు ఎంతో ఆనందంగా ఉంది. శివచింతకాయలు తిన్నాక గింజలు తెలుపు కనిపించకుండా నలుపే ఉండేలాగా అది ఒక గేమ్ లాగా పెట్టుకునేవాళ్ళం. బంధువులు అందరం కలిసి భద్రాచలం వెళ్ళేవాళ్ళం. అశ్వాపురం అమ్మమ్మ గారికి పొలాలు ఉండేవి. అక్కడ ఒక ఇల్లు కూడా ఉంది. అందరం కలిసి అక్కడికి వెళ్ళి ఎంతో ఎంజాయ్ చేసేవాళ్ళం. మీరు ఈ కాంటెస్ట్ పెట్టి మా చిన్నతనం జ్ఞాపకాలు నెమరు వేసుకుంటూ ఉంటే, ఆ మధుర స్మృతులు, అల్లరి గుర్తులు వస్తుంటే మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ కాంటెస్ట్ పెట్టినందుకు మీకు ధన్యవాదములు.